Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం ఎవరికైతే వ్యవసాయ భూమి ఉందో సో అలాంటి మహిళల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఇలాంటి మహిళలకు ఒక మంచి స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో మనకి ఇది రీసెంట్గానే లాంచ్ అయితే చేశారు. సో ఈ స్కీమ్ నేమ్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్, ఎవరు ఎలిజిబిలిటీ, సో ఎవరైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది, సో దీని ప్రయోజనం ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు డ్రోన్ దీదీ యోజన అండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం అయితే ఈ స్కీమ్ నవంబర్ ట్వంటీ ఎయిత్న టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రోన్స్ ఉంటాయి కదా, అవైతే అద్దెకైతే ఇస్తారండి. సో మనకు ఈ డ్రోన్స్ కూడా అద్దెకి ఇస్తారు, ప్లస్ ఇంకా కొత్తది కొనుక్కోవాలన్నా కూడా మనకు సబ్సిడీ రూపంలో అయితే మనకు ఇస్తారు. అంతేకాకుండా ఈ స్కీమ్ వచ్చేసి మనకు నెలకు మనకు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ కూడా శిక్షణ కాలంలో మనకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ స్కీమ్లో ఏంటంటే ఈ డ్రోన్స్ కానీ పర్చేస్ చేయాలి అనుకుంటే సో మహిళా స్వయం సహాయక బృందాలు ఎవరైతే ఉంటారో సో అందులో ఉన్న మహిళలకి ఏంటంటే ఎయిటీ పర్సెంట్ వరకు సబ్సిడీ అయితే ఇస్తారంటే ఆల్మోస్ట్ మనకు ఎయిట్ ల్యాక్స్ వరకు సబ్సిడీ అయితే ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు ఈ డ్రోన్స్ పర్చేస్ కోసం అయితే. సో దీని వలన లాభం ఏంటి అనేది చూసుకుందాము. సో ఈ డ్రోన్స్ వల్ల ఏంటంటే మనము పొలానికి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే ఈ డ్రోన్ సహాయంతో మనము మన ఏదైతే భూమి ఉంటుందో సో మన ఎరువులు కానివ్వండి, పిచికారి కానివ్వండి చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి ఇది. అండ్ ఈ డ్రోన్లను ఆపరేట్ చేయడానికి మనకు మహిళా స్వయం సహాయక సంఘాలకు శిక్షణ కూడా ఇస్తుందండి మహిళలకు. సో శిక్షణ తర్వాత మనము కొనుగోలు చేసుకోవడానికి కూడా మనకు సబ్సిడీ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ డ్రోన్లకి మనకు అప్లై చేసుకోవడానికి ఈ స్కీమ్ కింద ఎవరు ఎలిజిబిలిటీ అయితే ఫస్ట్ చూసేద్దాము. సో ఈ స్కీమ్లో ఏంటంటే స్వయం సహాయక బృందాలు ఎవరైతే ఉంటారో సో అందులో ఉన్న మహిళలు మాత్రమే ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ అండి. అండ్ అలాగే ఏదైతే డ్రోన్స్ మనం పర్చేస్ చేస్తామో అద్దెకి తీసుకున్నా పర్చేస్ చేసుకున్నా కూడా వ్యవసాయ అవసరాలకు మాత్రమే మనం యూస్ చేయాల్సి వస్తుందండి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీస్ కంపల్సరీగా ఉండాలి. అండ్ డాక్యుమెంట్స్ మనము చూసుకున్నట్లయితే కంపల్సరీగా మనకు మహిళా స్వయం సహాయక బృందాల్లో ఎవరైతే ఉంటారో సో ఆ మహిళ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాపర్గా అప్డేట్ అయి ఉన్నదైతే మనం ఇవ్వాల్సి వస్తుందండి. సో బ్యాంక్ డీటెయిల్స్ అండ్ అలాగే మన మొబైల్ నెంబర్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో దానితో పాటు మనకు రేషన్ కార్డు కూడా ఉండాల్సి వస్తుందండి. సో ఇవన్నీ సర్టిఫికెట్స్ అయితే ఉండాలి. అండ్ అలాగే ఇంకా ఏంటంటే మనకు ఇందుట్లో వడ్డీ చూసుకున్నట్లయితే ఓన్లీ త్రీ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ వస్తుందండి మనకు వచ్చే లోన్ పైన కానివ్వండి, సబ్సిడీ పైన కానివ్వండి. అండ్ మనకు స్కీమ్ కింద మనకు నెలకు గౌరవ వేతనం ఫిఫ్టీన్ థౌజండ్ కూడా మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే ఈ డ్రోన్ల సహాయంతో మనము పొలానికి వెళ్లకుండానే మన పంట పొలాలకు ఎరువులను అయితే పిచికారీ చేయొచ్చండి. సో చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది మన ప్రతి ఒక్క మహిళలకైతే.
ప్రతి ఒక్క రంగంలో ముందుండాలన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది మనకు గవర్నమెంట్ అయితే. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో వ్యవసాయ భూమి ఉన్న ప్రతి ఒక్క మహిళా స్వయం సహాయక సంఘాల్లో ఎవరైతే మహిళలు ఉంటారో సో వాళ్ళందరూ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా మీకు డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయండి. సో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. సో యూజ్ అయితే చేసుకోండి, మీరు బెనిఫిట్ అయితే పొందుతారు. So this is all the information about Didi Yojana అండి. So drone Didi Yojana scheme. So hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. So please do like and subscribe to my channel. Bye.